రండా అలాగే ఎర్ర కాల్చి పిల్లల మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి, నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు.
ఇవన్నీ revanth reddy మాటలు.
పీకడం మొదలు పెడితే బిడ్డ నడి బజార్లో ఉరి తీయాలనా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలనా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊరుకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని.
అది
అట్లాంటి అప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు.
సూపర్.
టీవీలో వేసుకో, నాకు ఏం అభ్యంతరం లేదు. ఓ సన్నాసోడా, సోయలేనోడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా అక్కనే నా కొడుకలారా రాండి. అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల నీ అయ్యా. అరే సన్నాసోడా, కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి బోర్ల బొక్కల పండ
ఇది బోర్ల బుక్కల వండబెట్టుడు, ఎల్లుకల వండబెట్టుడు, లాగుల తొడలు ఇడుసుడు, బట్టబాయి వాళ్ళు బద్మాష్ వాళ్ళు అనడు, దొంగలు అనడు, లంగలు అనడు, మీ ఇంట్లో ఏమన్నా చూపించుకుంటే చూపించుకోర్రి అని అనడు. ఏంది ఇది? ఇదే కదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మాట్లాడుతున్నటువంటి భాష. ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి మీరు ఇప్పుడు స్కూల్ పిల్లగాళ్ళు, లేకపోతే ఇంటర్మీడియట్ పిల్లలు, లేకపోతే కాలేజీ పోతున్నటువంటి వాళ్ళు మీ వీడియోలు చూసి ఏం నేర్చుకోవాలి సార్? గీ మాట్లాడరా? గేం మాట్లాడతారు కదా పెద్ద మనుషులు కూడా ఇవే మాట్లాడరు. అవి మాట్లాడిన అంశాలను కనుక వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నందుకు ఎలా జర్నలిస్టులను మీరు జైల్లో పెడతారు. సో దయచేసి మీరు మారి ప్రజలకు చెప్తే బాగుంటుంది అని అన్నది నా ఉద్దేశం. అండ్ చాలా అంశాలు మనం చూద్దాం ఒకసారి. వేముల వీరేశం అమ్మ,
వేముల వీరేశాన్ని బట్టలు ఇప్పదీసి నడి బజార్లో కొడితే
ఈ బట్టలిప్ప ఫ్యాంటసీ ఏందో నాకు అర్థం కాదు. ఎవరిని చూడు బట్టలు ఇప్పుతా అంటాడు revanth reddy గారు. revanth reddy గారు ఎవరిని చూడు బట్టలు ఇప్ప తీసి అనంది నోట్ల కంచి మాట వెళ్ళదు. కేటీఆర్ నన్నా అదే అంటాడు, కేసీఆర్ నన్నా అదే అంటాడు, ఇంకోళ్ళనన్నా అదే అంటాడు, ఇంకోళ్ళనన్నా అదే అంటాడు. ఈ బట్టలు ఇప్ప తీసే కాన్సెప్ట్ ఏందో తెలియదు అసలు. ఏ ఏం చేస్తారు బట్టలు ఇప్ప తీసాను అన్నది? ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో యూటర్న్ తీసుకున్నటువంటి కాంగ్రెస్ ఫార్ములా ఈ రేస్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచుతుందనన్న Sridhar Babu. Media chit chat Formula E race మీద ఆసక్తికర వ్యాఖ్యలు. హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ నిర్వహించడంలో తప్పు లేదు, చెల్లింపుల విషయంలో అనుమానాలు ఉన్నాయి, అందుకే అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేశాం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు, అందుకే మేము మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీల కోసం భారీగా ఖర్చు చేయడానికి నిర్ణయించాం. ఏ కథ మొత్తానికి ఫార్మా ఈరేస్ ఇక అయ్యే ఇక అయ్యిండు, అరెస్ట్ చేస్తాము, అరెస్ట్ పోతున్నాము, అరెస్ట్ చేయడానికి అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాయకులే మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు ఈ ఫార్ములా ఈ రేస్లో. ఇది గో ఇది పెద్ద చారిత్రాత్మక అంశము, ఇటువంటివి ఉండాలి హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలంటే అని చెప్పేసి దీన్ని పొగుడుతూ ఇంకొకటి ఏంది తెరపైకి తీసుకొచ్చారంటే మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు ఈ కాన్సెప్ట్ను తీసుకొస్తారట హైదరాబాద్కు. సో అది కూడా చెప్పుకోనే చెప్పుకుంటారు అన్నట్టుగా. గత ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల మీద మైనర్లు అని చూడకుండా బూతులు తిట్టింది మర్చిపోయావా revanth reddy? ఒకసారి చూద్దాం.
అడవులలో చెడు నీ మనవడు ఉన్నాడు కదా చిట్టినాయుడు గారు, మోటు గారు.
నిన్న మాట్లాడుతూ అసలు కుటుంబ సభ్యుల గురించి తీసి మాట్లాడము ఎంత బాధ అనిపిస్తుంది. తిట్టేది నన్ను కాదు, నన్ను కదా, మిమ్మల్ని కాదు కదా, మీ అమ్మనో మీ భార్యనో మీ ఇంట్లో ఉన్న వాళ్ళనో తిడితే తెలుస్తుంది అన్నట్టుగా మాట్లాడినటువంటి revanth reddy గారు గతంలో మీరు మాట్లాడేటువంటి భాష ఒకసారి చూసుకోండి.